విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
గురుగారు, అఘోరి యోని పూజలు చేస్తున్నాడు అని చెప్పేసి కూడా విన్నాము.
హ్మ్.
నార్మల్గా అయితే మనకి కామాఖ్య టెంపుల్ ఉంది, అక్కడ వెళ్తారు, అందరం దర్శనం చేసుకుంటారు, పిల్లలు కాని వాళ్ళకి అవుతారు, ఇలాంటివి చాలా విన్నాము. ఎప్పుడు వెళ్ళింది లేదు. ప్రాక్టికల్గా మనకి సోషల్ మీడియాలో ఎక్కడ దీని గురించి వివరించింది లేదు, ఎవరు పెద్దగా చూడలేదు, వినలేదు దీని గురించి.
హ్మ్.
బట్ తెలుసు ఒకటి ఉంది అని చెప్పేసి.
హ్మ్.
ఈ అఘోరి ఏం చేస్తున్నాడు అసలు?
హ్మ్.
ఆయననే ఒక అబ్బాయి, ఆయన ఏంటి యోని పూజలు చేస్తున్నాడు అన్నది క్లారిటీ కావాలి.
<chuckles> యోని పూజలు చాలా మంచి ప్రశ్న. యోని పూజలంటే ఎలా అనేది చెప్తాను. ఫస్ట్ మనం డెప్త్‌లోకెళ్తాం. పూర్వము పిల్లలు కాకపోయే సందర్భాల్లో భార్యాభర్తలు పెళ్ళైనంక ఒక రిస్ట్రిక్షన్ ఉండేదమ్మా. నాకు తెలిసి పెద్దవాళ్ళ ఆడవాళ్ళకి తెలిసి విషయం ఇప్పట్లో కొంచెం మన సనాతన ధర్మం గురించి కొంచెం తెలివి ఉండి, ఔషధ గుణాలు, ఋషి పరంపర ఉన్నవాళ్ళు ఇక్కడ ఏమైతదంటే, పెళ్ళైన తర్వాత కరెక్ట్‌గా మూడో నెలకి గర్భవతి కాకపోతే, ఈ రక్తనాళాల ఈ నరాలను పట్టుకొని చూడ్డానికని ఊర్లో కొంతమంది పెద్ద వ్యక్తులు ఉండేవాళ్ళు.
ఓకే.
ఒకటి. రెండోది ఆరో నెల. మూడోది తొమ్మిదో నెల, లాస్ట్ జడ్జిమెంట్ నెల 12వ నెల. ఈలోపు పిల్లలు కాకపోతే అనేది ఒక డిసిషన్ ఉంటుండే. అప్పుడు అందరు నార్మల్ లైఫే కదమ్మా.
అవునవును.
ఖచ్చితంగా ఇంత లేదు పిల్లలు కాకపోవడం అనేది. అప్పుడు సమస్యలు పిల్లల గురించి వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళంటే, సంతాన లక్ష్మమ్మకి పూజ చేసేవాళ్ళు. కుటుంబాల్లో అందరు కూర్చొని. సంతాన లక్ష్మమ్మ చేసేది ఏంటంటే అమ్మ పూజ, పూర్వజన్మలో కొన్ని సర్పదోషాలతోని కుజదోషాలు, శ్రీకాల సర్పదోషాలు ఉండడం చేత పిల్లలు పుట్టడానికి కూడా కొంచెం అడ్డులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ పూజలన్నీ పురోహితులు చేస్తారు.
ఓకే.
సాధువులు చేయొచ్చు, అఘోరాలు చేయొచ్చు, బ్రాహ్మణులు కూడా చేసుకొస్తారు. అది ఇంటి వరకే. యోని పూజ మీరు అన్న ప్రశ్నకు వస్తే, ఈ యోని పూజ ఎందుకు?
అవును. అవును.
ఒక స్త్రీకుండే సమస్యల్లో పిల్లలదే. ఒక స్త్రీకుండల్లో రక్తస్రావం నొప్పులతో కూడుకున్నది, అంటే నెలలో 2-3 సార్లు రావడం, తర్వాత ఒకవేళ వస్తే హెవీ ఫ్లో అయిపోయి నడుములు, మెడలు, చెస్ట్ పెయిన్, బ్రెస్ట్ పెయిన్లు రావడం, ఇలాంటివి ఉండడం దేనికి?
అవును.
ఈ విషయాలే. పురోహితుల పని ఒక విధంగా అయితే, పిల్లలకి కామాఖ్యాదేవికి సంబంధం ఏమిటి? చాలా ముఖ్యంగా మాట్లాడాలి. ఇక్కడేమో పురోహితులు పిల్లలు పుట్టడానికి చేయడానికి అన్నీ ఈ రోజుల్లో చేసేస్తే, ఈ యోని పూజలు ఏంది అసలు?
అవునవును.
యోని పూజ అనేది ఏంటంటే అమ్మా, మంచి తెలివిగా చెప్తే ఏంటంటే, ఒక గర్భగుడి ఉంది తల్లి. ఇప్పుడు నేను లోపలికి పోగానే ఫస్ట్ మెయిన్ డోర్లో చూస్తాం దేవుడిది కదా, సింహద్వారం అంటాం.
అవును. అవును.
సింహద్వారం లోపలికి వెళ్ళిన తర్వాత గర్భగుడి వస్తుంది, గర్భగుడి వచ్చిన తర్వాత దేవుడు కనబడతాడు కదా.
అవును.
ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మీరు పూజలు అన్నారు కాబట్టి. సర్పదోషాలు ఉన్న వాళ్ళందరూ సింహద్వారాన్ని దాటిన వాళ్ళు అన్నమాట.
కాబట్టి సింహద్వారం దాటేసిన వాళ్ళందరూ ఈజీగా గర్భగుడి దాటేసేసి దేవతను చూడగలుగుతారు. అర్థమైందా? అంటే ఒక వే కనబడుతుంది ఆడ, ఓకే నువ్వు ఈ చిన్న వే దాటిపోవచ్చు అని చెప్పేసి. ఈ యోని పూజ అన్న వాళ్ళకి ఆ సింహద్వారం ఏదైతే ఉంటుందో అదే అర్హత కనబడదు, నీకు లోపలికి పోయే అర్హతనే ఉండదు.
ఓకే.
ఈ పూజలల్లా నేను అన్నది పిల్లలు, సంసారము, పెళ్ళిళ్ళు అనేది ఏంటంటే అమ్మా, నువ్వు ఆల్రెడీ ఇంట్లోకి వచ్చేస్తావు, ఇంట్లో ఉన్న సమస్యలు పరిష్కారం.
అవును.
అక్కడ ఏంటంటే నిన్ను ఇంట్లోకే రానియరు.
ఓహో!
యోని పూజ అనేది అది. ఎందుకంటే ఈవిడకి స్త్రీతత్వం ఉన్నదా అనేది ఒకటి.
ఓకే.
ఈ స్త్రీతత్వంలో వంశోద్ధారకులని వంశ ఉద్ధారణకి పిల్లల్ని కనగలదా? రెండు, గర్భస్రవం అనేది వచ్చిన తర్వాత 1-2 మంత్స్కి మిస్డ్ అబార్షన్, మిస్క్యారేజెస్ ఇలాంటియా. శారీరక కలయిక తర్వాత కొంతమందికి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీక్ అంటే it when we can call it is a where the capillaries get weak, there we can go with antifibrinolytic. అంటే దాన్ని in the science if you talk about antifibrinolytic అనేది ఏంటంటే అమ్మ, fibrinolytic is called capillaries weak. అంటే స్త్రీతత్వంలో క్యాపిలరీస్ అనేటివి వీక్ ఉంటాయి. క్యాపిలరీస్ అంటే ఏంది? మనం స్త్రీది చిత్రపటం చూస్తారుగా, ఇలాగా ట్యూబ్ లాగా వచ్చింది, ఎగ్ రిలీజ్ అవుతుంది, ఫర్టిలైజేషన్ అని అలాంటి దాంట్లో సమస్య.
అవునవును.
అలా కొంతమందికి ఏమవుతుందంటే అమ్మ, ఆ తత్వం శారీరకంగా కలిసినప్పుడు వీక్ ఉండేసరికి నెక్స్ట్ డే కొంతమందికి ఇబ్బంది జరుగుతుంది. దానికి పరిహారాలు నేను మళ్ళీ మాట్లాడతా. అయితే ఇలాంటివన్నీ నానమ్మలు అమ్మమ్మలు అబ్జర్వ్ చేసేవాళ్ళు. చేసిన తర్వాత ఈమెకి సమస్య పూర్వజన్మది కాదు, సమస్య గర్భాన్ని మరో జన్మని ఇయ్యకుండా ఆపుతుంది. కాబట్టి మనము స్త్రీతత్వం కలిగిన కామాఖ్యాదేవి తల్లి పార్వతీమాత అష్టాదశ శక్తిపీఠాల్లో 7వ స్థలం అది.
ఓకే.
అమ్మ యొక్క యోని పడిన స్థలం అది. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేసేవాళ్ళు, ఒకప్పుడు దున్నపోతులు బలిచ్చేవాళ్ళు, మేకలు కోళ్ళు బలిచ్చేవాళ్ళు. ఈ మధ్య కొంచెం తగ్గింది. అక్కడికి ఎందుకు వెళ్ళాలంటే అమ్మ కలలో కొంతమందికి సిగ అనేది ఇలా కొప్పు అంటాం మనం, ఇలా చుడతారు ఆడవాళ్ళు.
అవునవును.
అలా కనబడి అక్కడ ఉన్న గ్రామాలందరికీ కనబడి చెప్పేదంట, నేను సంతానానికి, గర్భానికి, కుటుంబాలకి నేను ఎన్నో గొప్ప పనులు అని చెప్పి. ఇప్పుడు అమ్మ ప్రత్యేకత ఒక టెంపుల్ గొప్పగా అంత సులభంగా కాదు కదమ్మా, ఎందరికి కొన్ని మహిమలు ఉంటాయంటారు.
అవునవును.
అలా ఆ గుడి ప్రఖ్యాత కొంచెం చెందింది. ఇక్కడ శిల్పానికి రక్తస్రావం అవుతుంది. అక్కడ అమ్మ గౌహాటిలో ఉన్న విగ్రహం ఏదైతే ఉందో అమ్మ, ఆ విగ్రహం నుంచి రక్తస్రావం అవుతుంది. ఆ విగ్రహం నుంచి రక్తస్రావం అయినప్పుడు ఏం చేస్తారంటే, అక్కడ ముందు చిన్నగా ఒక కొలను లాగా ఉంటుందమ్మా ఇంతది. ఆ కొలనులోకి వచ్చి ఆ రక్తం అంతా పడ్డ తర్వాత నెలలో 5 రోజులు మూసేస్తారు ఆ గుడిని. ఆ 5 రోజులు అయిన తర్వాత ఇప్పుడు పిల్లలు కాలేరు, వంశ అభివృద్ధి కావట్లేదు అని అంటారు కదా, అలాంటి వాళ్ళు అక్కడికి వస్తుండే.
అవును.
అక్కడ మాత్రమే చేయాలి. ఎల్లూరికి చెప్తున్నా విషయము, అక్కడ ఆ పూజ చేయడానికి మనం ఆ పూజకి అక్కడికే పోవాలి.
హ్మ్.
ప్రపంచం మొత్తంలో ఎక్కడా లేదా గుడి, నువ్వు ఆడికే వెళ్ళాలి.
అవునవును.
వెళ్ళినప్పుడు వాళ్ళు ఎర్రటి క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ బట్ట ముక్కలన్నీ అందులో ముంచి ఆ ముంచిన ముక్క మనకిస్తారు. ఇంత సైజు ఇంత సైజు ఇస్తే అక్కడ కూర్చోబెట్టి నగ్నంగా పూజలు చేస్తారు స్త్రీలకి.
హ్మ్.
నగ్నంగా పూజలు ఎవరు చేస్తారు? ఎల్లూరి శ్రీనివాస్ చెప్పిండు కదా, వీళ్ళు కాదు, ఆడవాళ్ళే చేయాలి పూజ.
హ్మ్. ఆడవాళ్ళు.
మగవాడిది లేదు, యోని పూజలో భాగమే లేదు.
హ్మ్. ఓకే.
యోని పూజలు ఆడవాళ్ళే ఎందుకు చేయాలంటమ్మా, యోనిని ఖచ్చితంగా తగిలే అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ ఇంకో స్త్రీని తగలాలి.
హ్మ్.
యోని అనేది వాళ్ళు యోనిని ఎందుకు తగలాలి, ఈ విషయం చెప్పాలమ్మా.
హ్మ్. అవును.
కొంచెం మనం డీప్గా వెళ్దాము, సబ్జెక్ట్ అవసరం కాబట్టి చెప్తున్నాను.
అవును.
ఒక స్త్రీకి పురుషుడికమ్మ మొత్తము నవరంధ్రాలే ఉంటాయి.
హ్మ్.
కానీ కనబడని ఇంకో రెండు రంధ్రాలు ఏంటంటే అమ్మా, ఒకటి బ్రహ్మరంధ్రం తల్లి, నెత్తి మీద బ్రహ్మరంధ్రం ఉంటుంది. స్త్రీలకైనా పురుషులకైనా బొడ్డు ఉంటుంది కదా, దీన్ని నాభీరంధ్రం అంటారు.
ఉంటది.
ఈ నాభీరంధ్రం అనేది లోపటి నుంచి స్త్రీలకి పురుషులకైనా ఉంటుంది.
నాభిరంధ్రమా?
కానీ స్త్రీకి ఏంటంటే గర్భాన్ని మోసేటప్పుడు ఉపయోగపడుతుంది. బిడ్డకి లోపటి నుంచి గాలి పోతుంది, ఊపిరి పోతుంది. ఈ పేగుతోనే ఉంటుంది చూడండి, బిడ్డ పేగుకుంటుంది అంత సంబంధం.
అవునవును.
మనం బొడ్డు కట్ చేస్తాం కదా బిడ్డ పుట్టినప్పుడు, ఇది నాభీరంధ్రం అంటారు. ఈ నాభీరంధ్రానికి సంబంధించింది గర్భం కాబట్టి యోనికి నాభికి సంబంధించిన ఈ లెక్క ఇలా చేతు అంటే ఇంత డిస్టెన్స్లో పెట్టి పూజ చేసే సమర్పణ ఉంటుంది ఇలాగా, అంటే ఆ భాగం దగ్గర. అందుకని స్త్రీలు చేయాలి.
హ్మ్.
మరి 40 సంవత్సరాలకి ఏ పూజ చేస్తున్నారు? యోని పూజ ముమ్మాటికి అవాస్తవం.
అవును.
ఇప్పుడు 20 అనేది కూడా ఏజ్ కాదు, 18, 19కి పెళ్ళిళ్ళు అయిపోయేటి ఒకప్పుడు.
అవును. అవును.
ఇప్పుడు 20కైనా 22కైనా కూడా పెళ్ళిళ్ళ వయసుకు పిల్లల కోసం పోయే వయసులోకి 40 సంవత్సరాలకి యోని పూజ చేయడానికి అర్హత లేదు.
హ్మ్.
ఒక విషయం, యోని పూజలు 40 సంవత్సరాల వారికి ఎక్కడ ఉంటుందంటే అమ్మ, పిల్లల గురించే అయితేనేమో వయసు అవసరం. మీరు అన్నట్టుగా రక్తస్రావం ఎక్కువయ్యి, తర్వాత బ్లీడింగ్ ఇంటర్నల్గా ఎక్కువైపోయి, ఏదైనా బరువులు ఎత్తితే బరువు బ్లీడింగ్ అయిపోయి అయితే కంటిన్యూగా ఫ్లో అయిపోవడం వల్ల దానికి వైద్యుల నుంచి దానికి కొన్ని ప్రేతాత్మలు కొన్ని ఇబ్బందులు పెడుతున్నాయనడానికి చేసేది పురోహిత తత్వం వరకే అయిపోతుంది.
అవును. అవునవును.
కానీ నేను చెప్పిన ప్రశ్న కొంచెం డీప్గా మీకు అర్థమైంది అనుకుంటా, ప్రేక్షకులకు అర్థం కావాలి.
హ్మ్. హ్మ్.
నేను అన్నది గర్భం నుంచి పరబ్రహ్మ స్వరూపం బయటికి రావడానికని చేసే పూజనే యోని పూజ.
అవునవును. ఓకే.
అందుకే కదా నా తల్లి ఆడ కూర్చొని ఉంది కామాఖ్యాదేవి గౌహాటీలో కదా, అది వివరణ ఉంది కదా.
అవును. అవునవును.
పురుషుడు చేయొద్దని అర్థమైంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళాలంటే గుడి అని అర్థమైంది కదా.
అవును.
మరి ఎక్కడ వీళ్ళందరూ గుహల్లో చేరి చేస్తున్నారు?
అవును.
మగోళ్ళు పట్టుకుంటారు ఆడవాళ్ళని. అలా చేసేటప్పుడు ఒక మత్తు ఉంటుంది వీళ్ళందరి దగ్గర, ఇలాంటి దొంగల దగ్గర.
హ్మ్.
అది బొట్టు పెడుతున్నాము అంటారు. చాలా తెలివైన ప్రశ్న అడిగారు.
హ్మ్.
ఇలా బొట్టు పెడుతున్నాం అన్న టైంకి ఈ చేతిలో నుంచి కొంచెం మత్తు వదిలే అవకాశం ఎక్కువ ఉంటుంది, గమనించాలి.
ఓకే.
ఇలా బొట్టు పెట్టేటప్పుడు ఇట్లా అంటాంగా బొట్టు పిలిచినప్పుడు వాళ్ళు ఇది కూడా అంటారు, గాలి పీల్చుకోవాలమ్మా మంచిగా బొట్టు పెట్టేటప్పుడు కళ్ళు మూసుకొని అని అంటారు కదా.
ఆ!
ఆ తర్వాత చాలామంది ఏం చెప్తారు, ఒక 10-15 నిమిషాలు ఏమైందో తెలియదు అంటారు. నాకు కాల్స్ కూడా చాలా వచ్చాయి అలాగా. ఇదంతా అవతల వ్యక్తిని వశపరుచుకోవడానికి కామానికి చేసే పనులు ఎదవలు చాలామంది ఉన్నారు. కాబట్టి నలుగురు కనబడే ప్రాంతంలో, నలుగురు తిరిగే ప్రాంతంలో గుడిలకే వెళ్ళాలి.
హ్మ్.
ఇది ఒక ముఖ్యమైన విషయం.
అవును.
నేను చాలాసార్లు చెప్పాను కూడా, అలా జరుగుతాయి.
కరెక్టే.
ఇప్పుడు ఎవరో అమ్మాయిని తీసుకెళ్ళి, అమ్మని తీసుకెళ్ళి అక్కడ ఏదో చేశాడు, కూర్చోబెట్టాడు, అన్ని తగలడం చేశాడు, ఏదో అయింది, అంతవరకు అయిపోయింది కదా.
హ్మ్. అవును.
ముమ్మాటికి అవాస్తవమైన పూజ. యోని పూజలు ఎందుకు చేస్తారో చెప్పాము కదా.
అవును.
ఇప్పుడు వెనక్కి వస్తాను మళ్ళీ.
హ్మ్.
ఆ వస్తువుతోని ఈమెకి పిల్లలు ఎలా అవుతారు కదా తల్లి?
అవును. అవును.
ఇప్పుడు నేనైతే చెప్పా, భలే ఉందే మీరు చెప్పిన వ్యవహారం అంతా, నమ్మసక్యంగా ఉందా, ఇన్ఫర్టిలిటీస్తోనే అయితలేవు కదా.
అవునవును. కరెక్ట్. అవును.
కాబట్టి పార్వతీమాత ఏం చేస్తుందంటే వాళ్ళ ఇంటికి వస్తుంది, నీతో పాటే వస్తుంది. ఆ రోజు పూజ అయిన వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది ఆవిడ.
హ్మ్. ఓకే.
ఎలా వస్తుంది గురువు గారు అంటే, మరి ఆవిడ రక్తాన్ని తీసుకొచ్చుకుంటున్నాం వెంబటి, రక్తపు మాంసపు ముద్దలు గర్భం నుంచి ఒక బిడ్డను తీసుకొస్తే తల్లి ఎట్లా కొట్లాడుతుంది మీరు గమనించండి.
హ్మ్. అవును.
తండ్రి కొట్లాడాడు కానీ నా రక్తపు మాంసపు ముద్దలు రానివ్వు అని ఇట్లా కొట్టుకుంటుంది తల్లి. కొన్ని సినిమాలు కూడా చూసాం, చూసి ఏడుస్తారు. తల్లి ఒక్కతే ఎందుకు ఏడుస్తారు అట్లా? తండ్రి అట్లా ఏడవాడు, ఏం పుట్టినవరా నువ్వు అని చెప్పి పటాపట తగిలిస్తారు. తండ్రిది ఇష్యూ వేరు, కానీ తల్లి మోస్తుంది.
అవును.
రక్తపు మాంసం ముద్దలేవి తల్లి యొక్క గర్భంలో రక్తాన్ని తాగుతాడు, తింటాడు బిడ్డ. ఆ 9 నెలలు బ్లీడింగ్ కాదు తల్లికి, కాబట్టి తల్లి ఫీల్ వేరు, తండ్రి ఫీల్ వేరు కదా.
అవును. అవును. అవును.
అందుకని మరి ఆ తల్లిని తీసుకొని ఎంబడి వస్తున్నప్పుడు మరి ఆ తల్లి బాధ్యత ఇయ్యాలా వద్దా?
ఇవ్వాలి.
ఆ క్లాత్ని ఏం చేస్తారంటే అమ్మ, ఏ స్త్రీకి అయితే ఇబ్బంది ఉంటుందో తాయెత్తు కడతారు. దాన్ని మంచి క్లాత్లో కట్టి నడుము కట్టేస్తారు.
హుహు.
ఆ తాయెత్తు కడితే అమ్మ ఎంబడి ఉన్నట్టు అర్థం. రెండో విషయం, ఇంకొంచెం మిగిలి ఉన్న ఒకవేళ కొంచెం అవసరానికి ఉన్న దాన్ని గర్భగుడికి కానీ ఇంట్లో ఉన్న గుమ్మానికి కానీ కడతారు. ఆ ఇంట్లోకి అమ్మ వస్తుంది. అమ్మ మనతో పాటే ఉండి నిజముగా ఈ అమ్మతోని కారణాలు చేయాల్సిన అవసరం ఉన్నది, నిజముగా ఈ అమ్మకి ఒక జీవితాన్ని ఇవ్వాల్సింది అన్నప్పుడు నా తల్లి జగన్మాత కదా పార్వతీమాత, కాబట్టి అమ్మల కన్నా అమ్మ వచ్చేసి నీ ప్రసవాన్ని, నీ యొక్క గర్భాన్ని ఆశీర్వాదంగా ఇచ్చిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎంత శాస్త్రంగా ఉంది చెప్పండి ఇది.
కరెక్ట్.
యోని పూజకి 15 లక్షలు అవుతాయా తల్లి? కావు. ఇక్కడ ఏమవుతుందంటే యోని పూజకి ఏ వస్తువు ఖర్చు అవుతుందంటే ఒక తెల్లటి క్లాత్, తెల్లటి బట్ట మాత్రం తీసుకెళ్ళాలి మనం.
హ్మ్.
తెల్లటి బట్ట తీసుకపోతే వాళ్ళు ఎర్రటి బట్ట ఇస్తారు మనకి ముంచి.
హ్మ్.
Very simple.
అవును.
ఇంకో విషయం అందరూ తెలియాల్సింది ఏంటంటే గౌహాటిలో నిజమైన నాగసాధువులు అఘోరాలు ఉన్నారు. అయితే ఈసారి మనం ఇంకో వివరంగా వెళ్దాం.
హ్మ్.
అక్కడ రుద్రాక్షల చెట్లు ఉన్నాయి, చుట్టూ ఊరుకున్నాయి.
అవును.
నాగసాధువులు అఘోరాలు ఈ 5 రోజులు ఏం చేస్తారు తెలుసా అమ్మ?
హ్మ్.
చితాభస్మం రాసుకొని ఆ బంగు దాగి అది డమరుకం పెట్టుకొని ఇట్లా పెట్టి హరహర మహాదేవ్ అని ఇట్లా పట్టుకుంటూ ఆడతారు. నైట్ అంతా మెలుకుంటారు. అలా 5 రోజులు ఉంటారు అట్లా వాళ్ళు.
హ్మ్.
5 రోజులు నువ్వు వెళ్ళి చూడొచ్చు, ఇప్పటికి లైవ్ నేను చెప్తున్నాను.
ఓకే.
5 రోజులు లైవ్ అఘోరాలు ఉంటారు ఆడ.
ఓకే.
అలా ఆడుతూనే ఉంటారు. అవన్నీ చూసి అమ్మ ఎంత పెద్ద ఫుల్గా ఉంటారు.
ఆ 5 రోజులు.
మిగతా 5 రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళు కొన్ని వాళ్ళకి సంబంధించిన స్థావరాలకు వెళ్ళిపోతారు, ప్రత్యేకంగా ఉంటారు.
ఎందుకలా?
అలా ఎందుకు వస్తారంటే అమ్మ ఇంటర్నల్గా జగన్మాత 5 రోజులు ఒక క్రమని, ఒక సిద్ధిని, ప్రపంచానికి తెలియని ఒక అంతరార్థమైన రహస్యాన్ని భూమండలం బాగుండాలని చెప్పి విడుదల చేస్తుందని అర్థం. అక్కడ ఏమవుతుంది? అండాలు విడుదలవుతున్నాయని అర్థం కదా. అది అండాలు విడుదలైనది అని అన్నది తీసుకొస్తే మరి ఇక్కడ ఖచ్చితంగా అండానికి ఉన్న శక్తి ఏంది? బిడ్డనే కదా.
అవును.
ఈ విధంగా వస్తున్నప్పుడు మరి వాళ్ళు ఆనందంగా బంగు పెట్టేసి అమ్మకు ఆశీర్వాదం, అమ్మ యొక్క ఆశీర్వాదం తీసుకొని అమ్మని మైమర్పిస్తుంటారు ఇలాగా ఆనందంగా. ఆ ఆనంద డోలాలు, వాళ్ళ భజనలు ఇవన్నీ చేస్తుంటే అమ్మ కూడా నిద్రపోతుంది అని అంటారు. అంటే 5 రోజులు విశ్రాంతి సమయం కాబట్టి వాళ్ళ యొక్క పూజా నియమ నిబంధనల్లో శాస్త్రత చాలా బాగా దాగుంటుందమ్మా.
అవునవును. హ్మ్.
ఊరుగా డబడిబడమని యోని పూజ చేసేసినానంటే యోని పూజ దేనికయ్యా నువ్వు చేసేవాడివి? యోని పూజ నువ్వు చేసేది? నీకు పడితే పూజ చేసేవాడు లేక. ఆడపిల్లలందరికీ చెప్తున్నా నేను, గర్భానికి సంబంధించిన విషయ వివరణలన్నీ వేరే ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ ఎవడు పడితే వాడు చేసేయడానికి లేదు. వేణుస్వామి గారు కామాఖ్యాదేవి దగ్గరికి వెళ్ళి చేస్తారు. నేను ఈ మాట విన్నా. ఆయన అక్కడికి వెళ్ళి చేస్తాడు, ఇక్కడ చేయలేడు కదా.
హ్మ్.
ఆయన గురించే ఉండే ప్రస్తావన ఫస్ట్లో, ఇప్పుడు ఎక్కడ లేకుండా ఇప్పుడు ఈయన వచ్చాడు కదా. కాబట్టి అన్ని లక్షలు కావు, ఒక తెల్లటి క్లాత్ అవుతుంది. ధర్మం కాపాడబడాలి.
అవును.
ఇప్పుడు యోని పూజలు అనే విషయం నాకు తెలిసి మీకు వివరంగా అర్థమైంది కాబట్టి ప్రేక్షకులకు కూడా అర్థం కావాలి.
అవును. నాకు అవును.
అలాంటి పూజలు లేవు తల్లి, పూజలు ఉన్నాయి కానీ ఇక్కడ మన శాస్త్రీయం ఇక్కడ చేసేటి లేదు.
హ్మ్. అండ్ ఎవరు పడితే వాళ్ళు చేయరు.
గౌహాటిలో ఎవరు పడతారు చేయరు. అమ్మో చాలా ఆడవాళ్ళే.
ఓన్లీ ఆడవాళ్ళే చేస్తారు.
ఆ పూజకు అంత అర్థం లేదా తల్లి?
అవునవును.
తల్లి పార్వతీమాతకి ఎంతటి అవమానం, మగవాడు చేయగలడా?
కరెక్ట్.
చాలా తప్పది. ఎల్లూరి నువ్వు ఖచ్చితంగా బయటకు వెళ్ళాల్సిందే.
<laughs>
ఇలాంటి పూజలు చేసి అందరు ఇబ్బంది పెట్టకు. ప్రతి ప్రశ్నకి పరమాత్ముడు ఒక ఆలోచన చేసి పెట్టాడు కాబట్టి ప్రేక్షకులందరూ వినాలి, ధర్మాన్ని కాపాడాలి.
<giggles>
ఖచ్చితంగా ఏదైనా మీకు సమస్య ఉన్నది చేసిందంటే మంచి నిపుణులను కలిసి సలహాలు తీసుకోండి తల్లి. ధర్మశాస్త్ర ప్రకారంగా వెళ్ళి కుటుంబాలన్నీ కాపాడాలని కోరుతున్నామమ్మా.
సో అర్థమైంది కదండి వ్యూవర్స్లో ఎవరైతే చూసుంటారో. సో యోని పూజ అంటే ఇది ప్రాపర్ ప్రాసెస్ అన్నమాట. ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు, ముఖ్యంగా ఆడవాళ్ళే చేస్తారు. అది కూడా ఆ ప్లేస్ లోనే చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ చేయరు. ఏదో బాబాలు వచ్చేసి సరే పిల్లలు అవ్వట్లేదా మేము చేస్తాము, ఒక 2 లక్షలు అవుతాయి, 1,00,000 రూపాయలు అవుతాయి అంటే అదంతా ఫేక్ అని క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పారు గురుగారు. సో గురుగారు ఇంకొకటి, ఏలూరి ఏంటి కథ? ఏలూరి భలే పెట్టారు పేరైతే.
ఏలూరిని ఇంకా ఎల్లుండ్రి అనాలి బయటికి, తెలంగాణ భాషలో ఏలూరి బయటికి ఎల్లుర్రి అనాలి.
<laughs> ఏలూరి మాకు కూడా చూడాలని ఉంది, చాలా వెయిట్ చేస్తున్నా. మీరు ఏలూరి శ్రీనివాస్ పక్క పక్కన కూర్చొని డిబేట్ చేస్తుంటే ఎలా ఉంటది ఆ సిచ్యువేషన్ చూడాలి.
అట్లా కాదమ్మా, నా పక్కన ఎల్లూరి వచ్చి కూర్చున్న రోజు ఎంతమంది ఛానళ్ళలో ఏం పండగ చేసుకుంటారు.
<chuckles> అవును.
ఇప్పటికే ఛానళ్ళల్లో ఏమొస్తుందంటే ఒక్కొక్కరు ఏమంటారు, అబ్బా ఏం టాపిక్లు రా నాయన ఇవి అని కింద కామెంట్లు, ఏ ఎవడొస్తాడు అంటాడు, ఒక్కొక్కడు ఒకలా తీస్తున్నాడు.
అవునవును. <chuckles>
మీడియా ముఖంగా హెచ్చరించేది ఇంకోటి ఏంటంటే ధర్మాన్నే వినండి.
అవును.
కొంతమంది వెళ్ళారు గురువులు, ఈరోజు మహానుభావులకు చెప్తున్నా, వచ్చేసి అఘోరియే గ్రేట్ అంటున్న మహానుభావులకు చెప్తున్నా, అఘోరి గ్రేట్ కాదు, ఆయన గారు గ్రేట్ అయిన రోజు మీరు గ్రేట్ అవుతారు.
హ్మ్.
ఒకవేళ ఆయన గ్రేట్ కాలేరంటే మాత్రం మీరు రైట్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కాబట్టి ధర్మానికి వెళ్ళండి. ఆ గురువులు ఎవరో ఉన్నారు, ఆయన పేరు తెలియదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి స్వాములు, మీరంటే గౌరవం ఉంది. సనాతన ధర్మం గురించి సంవత్సరం సంవత్సరం నుంచి ఎల్లూరి శ్రీనివాస్ మీద ఎన్ని విధాలుగా పోతే ఈరోజు ఒక ఆడబిడ్డ ద్వారా బయటకు వచ్చింది. నేనే చెప్తున్నా అనుకోలేదు, ఒక ఆడబిడ్డ బయటకు వచ్చింది. కాబట్టి కొంచెం మీరు మీడియా ఛానల్ వాళ్ళు కూడా ఏది పడితే అది వేసేసి ఇంకా మళ్ళీ తేకండి. తెచ్చిన ఫేమస్ చాలు, గ్యాస్ పొయ్యి పట్టుకొస్తారు, అన్నీ పట్టుకొస్తారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు పతనమయ్యే సమయానికి మీరు మళ్ళీ లేపే ప్రయత్నం చేయొద్దు. 90% మంది మన వైపు ఉన్నారమ్మా, 10% వైపు ఆయన వైపు ఉన్నారు కదా, అది అవసరం లేదు.
కరెక్టే అండి.
10కి ఎవరు నమ్మేది లేదు.
హ్మ్.
ఓటింగ్ చేస్తున్నారు, ఆ ఓటింగ్స్ ఏందమ్మా అసలు నాకు అది చెప్పండి. ఓటింగ్స్ చేస్తున్నారు ఏంది ఛానళ్ళల్లో కింద మీద పెడుతున్నారు ఓటింగ్లు.
అవునవును. అవును.
నన్ను పాస్ చేస్తున్నారు ఈ మధ్య, నాకు మంచిగా అనిపిస్తుంది. మొన్నటిదాకా ఫెయిల్ అయినా నేను.
<laughs> ఆహా! పోన్లెండి. అంటే న్యాయమే గెలుస్తది అని అంటూ ఉంటారు గదా!
న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, కొద్ది ఆలస్యం అంతే.
అదే.
దేవాది దేవతలకే తప్పలేదు తల్లి ధర్మ పరీక్షలు.
కరెక్టే.
మామూలుగా ఎల్లూరు అనేటైనాక ఎంతసేపు చెప్పమ్మా.
కరెక్టే. సో
నమః శివాయ నమః.